RS Power Mediaకు స్వాగతం.
పూర్తయిన మూడు రోజుల అమెరికా టూర్, ఢిల్లీకి బయలుదేరిన ప్రధాని మోదీ. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు, pawan kalyan. హుస్సేన్ సాగర్లోకి ప్రసాద్ ఐమాక్స్, జలవిహార్, ప్యారడైజ్ హోటల్స్ అన్ని ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి, ఈటల రాజేందర్. హైడ్రా వల్ల రోడ్డు మీద పడ్డ పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి, కేటీఆర్. రెండు మంత్రి పదవులు ఇస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, మేం గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడి వస్తారు, మైనంపల్లి హనుమంతరావు. అక్టోబర్ పదహారున కోర్టులో హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశం. తన మూడు రోజుల అమెరికా పర్యటనను విజయవంతంగా ముగించుకుని ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం న్యూయార్క్ నుంచి ఢిల్లీకి బయలుదేరారు. మూడు రోజుల పర్యటన సందర్భంగా న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితిలో Quad Leader Summit Summit on the Future లో మోదీ పాల్గొన్నారు. దీంతో పాటు ఆయన తన పర్యటనలో కొన్ని ముఖ్యమైన ద్వైపాక్షిక సమావేశాలు కూడా హాజరయ్యారు. ఈ క్రమంలో వియత్నాం అధ్యక్షుడితో లామ్తో సమావేశమైన ప్రధాని నరేంద్ర మోదీ ఇరు దేశాల మధ్య సంబంధాలను పెంపొందించుకోవడంతో పాటు కనెక్టివిటీ, వాణిజ్యం, సంస్కృతి వంటి రంగాల్లో సహకారాన్ని పెంపొందించడంపై చర్చించారు. అక్టోబర్ పదహారున కోర్టులో హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాంపల్లి కోర్టులో ఓటుకు నోటు ఈడీ కేసు విచారణ, నేటి విచారణకు ముత్తైతో సహా మిగతా నిందితులు గైహాజరు. రేవంత్ రెడ్డి, ఉదయ్ సింహ, వేంకృష్ణ కీర్తన్, సండ్ర వెంకటవీరయ్య, సెబాస్టియన్ గైహాజర్. నిందితుల గైహాజరుపై అసహనం వ్యక్తం చేసిన నాంపల్లి కోర్టు నేటి విచారణకు మినహాయింపువ్వాలని నిందితుల అభ్యర్థనను అంగీకరించి కోర్టు అక్టోబర్ పదహారున విచారణకు హాజరు కావాలని రేవంత్ రెడ్డితో సహా నిందితులందరికీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రెంటి మంత్రి పదవులు ఇస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, మేం గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడి వస్తారు. ఆ పార్టీలో కేటీఆర్, హరీష్ రావు తప్ప ఎవరు ఉండరు. కేసీఆర్ గుండె పగిలి చస్తే ఆ బద్నాం మా మీద పడుతుంది, కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు.
ఇలా ఆపేసినాం మేము. అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు. ఇట్లా రెండు మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు రెండు మంత్రులు ఇండ్రి, మొత్తం ఇరవై ఆరు మందిని తీసుకొని వస్తామన్నారు. రేపటి నుంచి ఓన్లీ హరీష్ రావు, కేటీఆర్ బావ బావమరుదులను చూసుకుందాం. మళ్ళీ వాళ్ళ ఆయన గుండెవల్లి చచ్చింది అనుకో, అది బదలా మనకే వస్తుంది. మళ్ళా సింపతితో గెలుద్దాం అనుకుంటారు ఈ కొడుకులు.
హరీష్ రావును కలిసి తమగోడు వెళ్లబోసుకున్న త్రిబులార్ బాధితులు. రైతులు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి, ఎమ్మెల్యేలు ఎవరు కూడా తమ బాధను పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు బాధితులకు ధైర్యం చెప్పారు. ఎన్నికల హామీలో చెప్పిన విధంగా కాంగ్రెస్ మాట నిలుపుకునే వరకు బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వం దిగిరాకుంటే బాధితుల పక్షాన పోరాటం చేస్తుందని హెచ్చరించారు. భువనగిరిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో బాధితులకు కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ చేత హామీ ఇప్పించి ఇప్పుడు మాట మార్చడం దౌర్భాగ్యం, ఇదెక్కడి న్యాయం? ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాటన?
మాట మార్చడమే మీ విధానమా? ప్రజలకు మభ్యపెట్టడమే కాంగ్రెస్ పద్ధతి అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే హైడ్రా వల్ల రోడ్డు మీద పడ్డ పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. ఇంకా నలభై వేల డబుల్ బెడ్రూమ్లు పంచవి ఉన్నాయి. చెరువుల పక్కన, మురికి కాలువల పక్కన దోమలు కుట్టగా ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలుసు కూడా దిక్కులేక బతుకు తెరువు కోసం వచ్చిన ఒకరికో రెండు రేకుల్లో వేసుకుని పేదలు అక్కడ బతికే ప్రయత్నం చేస్తారు. కానీ కావాలని హైదరాబాద్ను ఆగం చేస్తారా? పేదవాళ్ళు తెలుసో తెలియక కట్టుకుంటారు. మానవత్వం ఉన్న గవర్నమెంట్ వారికి నచ్చచెప్పి నోటీస్ ఇచ్చి తప్పు జరిగితే జరిగిందని వారిని ఒప్పించి మెప్పించి వేరే చోట ఇల్లిస్తా అని చెప్పి వారిని తరలించాలి. కానీ నీతి రీతి లేనట్లు ప్రవర్తించొద్దంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
మానవత్వం ఉన్న గవర్నమెంట్ అంటే ఏం చేయాలి? నోటీస్ ఇవ్వాలి, చెప్పాలి, తప్పు జరిగింది, గతంలో జరిగిండొచ్చు, మా వాళ్ళకు మీరు నల్ల బిల్లు కడుతుండొచ్చు, కరెంటు కనెక్షన్ ఉండొచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్ గర్పట్టి కడుతుండొచ్చు, కానీ తప్పు ఉన్నది కాబట్టి నీకు వేరే ఇల్లు ఇస్తా అని చెప్పి వేరే ఇంటికి తరలించి ఆడికెళ్ళి వాళ్ళని ఒప్పించి మెప్పించి తీయాలి. నువ్వేం చేస్తున్నావు? నీకేమైనా నీతి రీతి ఉన్నదా? మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. కట్టి అక్క వాళ్ళు మేమందరం కూర్చొని, ఎమ్మెల్యేలు అందరం కూర్చొని అరవై వేల ఇండ్లు ప్రజలకు ఇచ్చినాం. ఇంకా నలభై వేల ఇండ్లు అక్కడనే ముఖ్యమంత్రి కింద పెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడనైతే హైడ్రా వల్ల ఇవాళ రోడ్డు మీద పడ్డ పేదలు ఉన్నారో వాళ్ళకి ఆ నలభై వేల ఇండ్లు వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మేము కట్టిన ఇండ్లు అవి, మేము కట్టిన ఇండ్లు బంగారుపాలెంలో పెట్టి నీకు అప్పచెప్పినాం. నలభై వేల ఇండ్లు ఇవాళ తయారున్నాయి. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేదవాళ్లకు ఆ ఇండ్లు మొదలు ఇయ్యి. అది మూసిలో కావచ్చు, ఇంకొకడ కావచ్చు, ఆ పేదవాళ్ళకు కేటాయించు. వాళ్ళకు చట్టం ఫాలోగా. హైడ్రాకు చట్టం లేదు. మరి హైడ్రాకు చట్టం లేకపోతే చుట్టాలని ఎందుకు ఇష్టపెడుతుంది హైడ్రా? అనుముల తిరుపతి రెడ్డికి ఒక నీతి, అనుముల ఇంకా మిగతా బ్రదర్స్కి ఒక నీతి, మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా? ఇదే నా పద్ధతి? అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే. కొంతమందికి చుట్టం ఎట్లయితుంది చట్టం? అందుకే నేను అడుగుతా ఉన్నా, హైడ్రా బాధితుల విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మా నగర శాసనసభ్యులతో ఒక సమావేశం పెట్టుకుంటాం. ఏ రకమైన నీతి అవలంబించాలి, ఏ రకంగా పేదవాళ్ళకు అండగా ఉండాలనే దాని మీద పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్ కూడా తీసుకుంటాం. తీసుకొని మీకు అండగా నిలబడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తామనే మాట కూడా హైదరాబాద్లోని పేదలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తెలుగు సినిమా ఇండస్ట్రీకి వార్నింగ్ ఇచ్చిన pawan kalyan అయ్యప్ప స్వామి పైన దీక్ష చేస్తే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇదేనా మీరు ఇస్లాం మీద గొంతెత్తగలరా? ఎందుకంటే మీకు వాళ్ళు రోడ్డు మీద తీసుకొచ్చి కొడతారన్న భయం ఉంటుందంటూ A P deputy C M Pawan Kalyan అన్నారు.
నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism, Prakash Raj గారు, it's two way, not one. I have extreme respect for you, you know that.
అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతెత్తగలరా? ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం, అందుకు మీరు మాట్లాడరు. హిందువులు అంటే మెత్తని మనుషులు కదా, తోటి హిందువు కదా, మీరు ఏదైనా మాట్లాడచ్చు. మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా. మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లోంచి బయటికి రాకండి, మమ్మల్ని ఏం అనకండి. మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం. అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please.
హైదరాబాద్లో హైడ్రా, పాలకుర్తిలో పెడ్రా కావాలి. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి.
హైడ్రా రావాలంటున్నారు పాలకుర్తిలో. తప్పకుండా ఇక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి భూ కబ్జాలు చేసిండ్రో, ఇంకా ఎక్కడ ల్యాండ్ అక్రమంగా తీసుకున్నారో అన్ని కూడా బయటకు వెళ్తాయి. హైడ్రా మరి మొన్న మన వేరే ఎమ్మెల్యే గారు కూడా హైడ్రా కావాలన్నారు. అదేవిధంగా.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతి వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానంలో టెక్నికల్ సమస్య. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నుండి తిరుపతి బయలుదేరిన ఫ్లైట్ విమానంలో సాంకేతిక సమస్యను గుర్తించిన పైలట్. టేకాఫ్ అయి వెళ్తున్న విమాన మార్గమధ్యంలో ఒంటిమిట్ట వరకు వెళ్లి తిరిగి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండింగ్. రెండు గంటల నుంచి ఇప్పటివరకు తమరు పట్టించుకున్న నాదుడే లేరంటూ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాయశ్చిత దీక్షలో భాగంగా ఈరోజు కనకదుర్గ అమ్మవారి ఆలయం మెట్లు కడిగారు డిప్యూటీ సీఎం pawan kalyan. ప్రధానికి రాసిన లేఖలో జగన్ రెడ్డి పచ్చి అబద్ధాలు.
Containing ghee that reaches the temple should be ac- accompanied by a certificate certification as to the purity of the ghee and quality of the product from agencies that are accredited by the N A B L. Further, at the temple, three samples are obtained from very every tanker and the same are tested, and only after the three samples passes the test would the ghee be allowed to be put to use. అంటే అతను ఏం జస్టిఫికేషన్ చేస్తున్నా అంటే మొత్తం టెస్ట్లన్నీ అయిపోయినాయని. అక్కడ అడల్ట్రేషన్ టెస్ట్ లేదు. అడల్ట్రేషన్ టెస్ట్ లేకుండా అడల్ట్రేషన్ టెస్ట్ ఎట్లా చేస్తారండి మీరు? అందులో మీరు చూస్తే అక్కడ చేసేది ఏంటి? ట్యాంకర్ ద్వారా వచ్చినప్పుడు ఆవు నెయ్యితో పాటు తేమ, బ్యూట్రో రిఫ్రాక్టోమీటర్ రీడింగ్, కొవ్వు ఆమ్లం, ఆర్ఎం విలువ, పౌడైన్ పరీక్ష, మినరల్ ఆయిల్ కోసం పరీక్ష, అదనపు రంగు కలిపారా, melting point, rancidity, milk fat, పోలెన్స్కే వంటి ప్రాథమిక అంశాలు మాత్రం చేస్తారు. అడల్ట్రేషన్ చేయాలంటే ఎన్ఏబిఎల్ అక్రిడేషనే ఉండాలి, ఆ ల్యాబ్కి వెళ్ళాలి.
ఆ టెస్ట్ లేదు. అలాంటి టెస్ట్ జరిగిన దాఖలాలే లేవు. వీళ్ళు సింపుల్ టెస్టులు చేసి ఆ సింపుల్ టెస్టుల ప్రకారం పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేసామని పెట్టే పరిస్థితికి వచ్చారు. టెండర్ కండిషన్ ప్రకారం ఎన్ఏబిఎల్ అక్రిడిషన్ ల్యాబ్ కల్తీ ఉందా లేదా అనేది టెస్ట్ చేయాలి. ఎప్పుడూ చేయాలి. దీనికి ఖర్చు కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది. కనీసం ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోయారు. అది వేరే విషయం. ఒకప్పుడు నమ్మకం ఏం జరిగింది, ఇప్పుడు నమ్మకం కూడా లేకుండా ఇవన్నీ జరిగే పరిస్థితికి వచ్చాయి. ఇంగిత జ్ఞానం ఉండే ఎవడైనా సరే ఈఓగా వేసిన వ్యక్తి గాని, మేనేజ్మెంట్ గాని, ముఖ్యమంత్రికి గాని మూడు వందల పంతొమ్మిది రూపాయలకు నెయ్యి వస్తుందండి. రివర్స్ టెండరింగ్ పెడతారా అండి? మీకు ఉండే కండిషన్ తీసేస్తారండి మీరు? అసలు పాలే అవసరం లేదు. నాలుగు లక్షల లీటర్లు మిల్క్ మినిమం ఆపరేట్ చేయాలి. ఆపరేట్ చేస్తే అందులో వచ్చే గీ గాని బయట చేసింది గాని మొత్తం అయినా కొంతవరకు ఉపయోగపడుతుందని పెడితే నాలుగు లక్షల లీటర్లు అవసరం లేని పెడతారండి మీరు? రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అవసరం లేని పెడతారండి మీరు? మూడేళ్లలో వన్ ఇయర్ సరిపోతుందని పెట్టే పరిస్థితికి వచ్చారు. మూడేళ్లలో వన్ ఇయర్ రెండు వందల యాభై అంటే మూడేళ్లలో ఒక సంవత్సరం నూట యాభై కోట్లను పెట్టే పరిస్థితికి వచ్చారు. పన్నెండు టన్నులు అంతమంది పెడితే దాన్ని ఎయిట్ టన్స్ తగ్గించేసే పరిస్థితి. అసలు అన్ని కండిషన్స్ డైల్యూట్ చేసేసి ఈ రోజు మొత్తం ఈ వ్యవస్థని భ్రష్టు పట్టే పరిస్థితి వచ్చి.
హుస్సేన్ సాగర్లోని ప్రసాద్ ఐమాక్స్, జలవిహార్, ప్యారడైజ్ హోటల్ అన్ని ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. వీటిని కూల్చేద్దాము రేవంత్ కుందా? సామాన్యులు రూపాయి రూపాయి పోగేసుకుని కట్టుకున్న ఇండ్లు కూలగొట్టి వారి కడుపులో మట్టి కొడుతున్నావంటూ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యానించారు.
నువ్వు అక్వైర్ చేసి పది లక్షల రూపాయలకు అక్వైర్ చేస్తున్నావు, ఏదో ఒక అక్వైర్ చేయాలి కదా. నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా, అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించిన మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. నేను అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి. నేను అంటున్నా, చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే, దమ్ముంటే, నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుస్సేన్ సాగర్లో తాగే నీళ్ళు లెక్క తయారు చేయి ఫస్ట్. ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చులు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితమైన బతుకు బతుకుతున్నారు. ఈగలు, దోమలు, గుర్రపు డెక్క వాసన, అసలు జ్వరాలు. ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు. నేను అంటున్నా ప్రభుత్వాన్ని, ఇవాళ మీరు వాళ్ళు సామాన్యులు కావచ్చు, వాళ్ళు నీతో యుద్ధానికి రాకపోవచ్చు, వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఏడుపు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఉసురు నీకు తాకకుండా పోదు, గుర్తుపెట్టుకో. నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినావో, పేదలకు అండగా ఉంటా అని చెప్పినావో, పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినావో, నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో, ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, భూమి లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా, నేను ఇది ఇస్తా అది ఇస్తా, ప్రగల్భాలు పలికినావు. ఇచ్చుడు పక్కకు పెట్టు, నీ పెన్షన్లు, నీ బియ్యం కార్డులు, నీవన్నీ పక్కకు పెట్టు. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. ఇక నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా. కొద్ది మంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనాయి, ఈ మాయాని కారకులు ఎవరు? ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు? ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో మూడు కుంటలు ఉండే, మూడు చెరువులు ఉండే, దాంట్లో కలెక్టరేట్ కట్టిండు. ఇవాళ అనేక చెరువులు, అనేక కుంటలు. ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది, ఈసు ఈసుబుడలో ఉంటుంది, అనేక చెరువులు, మాసబ్ ట్యాంక్, దాని పేరే మాసబ్ ట్యాంక్, ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది. ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కు.
గుంతలలో ఇరుక్కుపోయిన కేంద్ర మంత్రి వాహనం జార్ఖండ్లో ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెళ్తుండగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వాహనంలో భారీ గుంతలు ఇరుక్కుపోయింది. దీంతో వాహనం కదలలేని పరిస్థితిలో శివరాజ్ సింగ్ చౌహాన్ వాహనం దిగి వెళ్లిపోగా స్థానిక అధికారులు హుటాహుటిన అక్కడికి చేరి కారును గుంత నుండి బయటకు తీశారు. పూర్తయిన మూడు రోజుల అమెరికా టూర్, ఢిల్లీకి బయలుదేరిన ప్రధాని మోదీ. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు pawan kalyan. హుస్సేన్ సాగర్లోకి ప్రసాద్ ఐమాక్స్, జలవిహార్, ప్యారడైజ్ హోటల్స్ అన్ని ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. ఈటల రాజేందర్. హైడ్రా వల్ల రోడ్డు మీద పడ్డారు పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి కేటీఆర్. రెండు మంత్రి పదవులు ఇస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, మేం గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడి వస్తారు మైనంపల్లి హనుమంతరావు. అక్టోబర్ పదహారున కోర్టులో హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశం.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.